Jagan వస్తే ఆంధ్రప్రదేశ్లో మొగోళ్ళు అంటే ఎవరు ఉండరు.
ఆ, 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 ఆ,
మన ఆంధ్రప్రదేశ్లో మన
చచ్చిపోతారు నా,
ఆ,
అందరూ చచ్చిపోతుంది,
చచ్చిపోతారు.
ఆ, ఆ,
ఆడవాళ్ళంతా ముండమోపులై కూర్చుంటారు.
అదే
ఇదైతే పక్కా.
ఆ,
ఏంటంటే మన టైం బాగుండి
ఆ. మళ్ళీ చంద్రబాబు వచ్చినాడు.
చంద్రబాబుని గెలిపించుకున్నాం,
చంద్రబాబు వచ్చినాడు కాబట్టి
ఆ, ఉమ్,
గెలిపించుకున్నాం, గెలిపించుకున్నాం,
మన భవిష్యత్తు బాగుంటుంది.
ఉమ్, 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 ఆ,
సత్యకమను గెలిపించుకున్నాం. ఇప్పుడు పరిటాల శ్రీరామ్ వచ్చినాడు ఈడ ధర్మారంలో పరిటాల శ్రీరామ్
మెయిన్ ఏమంటే మన ధర్మంలో చేనేత కార్మికుల సమస్య తీరిస్తే సత్యకుమార్ అంతకన్నా మించి ఏంది లేదు.
ఆ, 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 అవును.
అంతే కదా.
అంతా పవర్లు పెట్టినారు.
ఉమ్,
మా పరిస్థితి ఘోరాది ఘోరం అయిపోయింది.
అవును. ఉమ్,
అడక్క తినే వాళ్ళకన్నా ఘోరమైంది మా పరిస్థితి.
ఉమ్, ఆ,
అది తీరిస్తే చాలని మేము కాసుకున్నాం.
ఉమ్, ఉమ్.
ధర్మారం ప్రజలంతా మొత్తం ఏ టు జెడ్
ఆ. మీకు ఈ పథకాలు ఇవన్నీ ఏం అవసరంలే.
అదే సత్యం. మాకు ఏటి వద్దునా,
అవన్నీ ఏం అవసరం నా
ఆ,
మాకు ఏంది వద్దు,
మాకు చీర నేస్తే రెండు వేల రూపాయలు,
ఆ, ఆ, ఆ,
అంతే చాలు. అదే అదే చాలు.
కూలీ లాభం వేసుకుంటే ఐదు వేల రూపాయలు వస్తుంది.
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఐదు వేల రూపాయలు చీర ఎత్తపోతే లాస్ట్ ధర్మాల చీరలు ఇడిచిపెట్టేసి ఉప్పాడ రకాల తీసుకొని వేస్తాను. మా పరిస్థితి ఆటకి వచ్చింది.
అవును. ఉమ్. ఇప్పుడు చంద్రబాబు కూడా అదే చెప్తున్నాడు కదా, పథకాలు ఎక్కువ ఇస్తాను, ఏడు వేలు పెన్షన్ ఇస్తాను అనేసి.
ఈయన
పెన్షన్ నా
ఆ,
ఈయన ఈయన
పెన్షన్ పెన్షన్ అది ముసలి వృద్ధాప్యం అది పోతుంది. వాళ్ళు ముసలి వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు.
ఆ, ఉమ్,
మనకేం మిగులుతుందప్ప అంటే మనం మగ్గం నేస్తే మనకి ఆడ పని చేస్తేనే మూడు పూట్ల నాలుగు చేతులు నోట్లో పోయేది.
అవునవును. ఉమ్,
ఆ పని చేయకుంటే ఇంకేం మన పనే దొరకంది, ఏం చేయాలి చెప్పు.
అవునవును.
నేను మగ్గం వేసేవాడిని ఇప్పుడు అడగ తినేవానికన్నా ఘోరంగా అయిపోయింది.
ఉమ్, అవునవును.
ధర్మారంలో కరెంటు మగ్గాలు ప్రతి వీధి వీధికి పవర్ టు ఫ్యూ టు ఫ్యూలో మగ్గాలు
ఉమ్,
అన్నయ్య రాని నా
వేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
సత్యకమన్న మళ్ళీ మాట్లాడదాం.
ఫ్యూ టు ఫ్యూర్ మగ్గాలు నేర్పిస్తున్నారు ధర్మారంలో.
అదే. ఆ, ఉమ్,
అది అదొకటి రద్దు చేసి అసలు మనకి ధర్మారంలో మళ్ళా పాత ఏ విధంగా ఉందో అట్లే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదొకటి
అన్న రాఘవ అన్న
ఉమ్,
చేయండి సార్,
మాట్లాడతాడు,
ఉమ్, ఉమ్. సరే అన్న, thank
సరేనా?
మాట్లాడతాడు రాఘవ అన్న మాట్లాడతాడు.
you అన్న, thank you.